Mana kosam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, తెలుగు వాళ్ళు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ప్రపంచంలో ఎక్కడున్నా ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో మీ అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. నిజానికి దీపావళి పండుగ అంటే మన జీవితాల్లో వెలుగును నింపే పండుగ. నిజానికి ఈరోజు ఈ వీడియో చేయకూడదు, నేను చాలా నాకు చేయటానికి ఏమాత్రం మనసు రావట్లేదు, కానీ I have to do this because andhrapradesh ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని నిర్ణయాలు చాలా హారిబుల్గా ఉన్నాయి అండ్ చాలా డివాస్టేటింగ్గా ఉన్నాయి. అండ్ నా ఉద్దేశం ఏంటి అంటే, ఒక దేశమైనా ఒక రాష్ట్రమైనా ఒక ప్రాంతమైనా కేవలం మనం ఒక సమూహం, మనుషుల సమూహంగానే చూడాలి దాన్ని. ఎప్పుడు మనము ఒక మనీ మేకింగ్ మిషన్ గానో, ఒక ఆర్థిక అంటే ఫినాన్షియల్ రిలేటెడ్ ఇష్యూస్కి లింక్ చేసి మనుషుల జీవితాలను చూడకూడదు అనేది నమ్ముతా నేను. That is my personal philosophy. మన శత్రువైనా సరే, మనకు సరిపోని వాడైనా సరే వాడు చావాలని కోరుకోకూడదు, నెంబర్ 1. అండ్ నెంబర్ 2, మనము మన సమాజానికి మనం తిరిగి ఇచ్చేది ఏంటి అంటే, మన సమాజంలో మనం బ్రతుకుతున్నందుకు ఇన్ రిటర్న్ వాళ్ళకి మనం తిరిగి ఇవ్వాల్సింది ఏంటంటే ఒక బ్రతుకు. అది డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ మనం దానికి సపోర్ట్ చేయాలి. అలా సపోర్ట్ చేసేందుకే ప్రభుత్వాలను ఎన్నుకుంటాం. ఆ ప్రభుత్వాలు పథకాలు రన్ చేసినా ఏది రన్ చేసినా at the end of the day society as a whole బాగుండాలి. అది తెలుసో తెలియకో 2007 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనే పథకాన్ని ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ చేయడం జరిగిందండి. నాకు తెలుసు ఆరోగ్యశ్రీ గురించి నేను చెప్తున్నా చాలామందికి అర్థం కావట్లేదు, దాని విషయం దాని విలువ అర్థమయ్యే పరిస్థితుల్లో లేదు. కానీ the truth, మనం నిజాలు మాట్లాడుకోవాలి. 2007 నుంచి ఈ రోజుకు దాదాపు ఆల్మోస్ట్ 18 సంవత్సరాలండి. 18 సంవత్సరాలు నిరంతరంగా కొనసాగింది ఆరోగ్యశ్రీ పథకం. కానీ నేను దీనికి డైరెక్ట్ బాధ్యత ఇవాళ andhrapradesh Aarogyasri అనే పథకాన్ని టెంపరీగా బ్రేక్ ఇచ్చారా, పర్మనెంట్గా బ్రేక్ ఇచ్చారా, ఆ ప్రభుత్వానికి, ఆ ప్రభుత్వం పెద్దల మనసుల్లో ఉన్న ఆ దేవుడికే తెలియాలి. నాకు అర్థం కాక అడుగుతున్నాను, మీరు నమ్ముతారా? 2007 నుంచి ఇవాళ వరకు andhrapradesh 2023 సంవత్సరం దాకా దాదాపు 53 లక్షల మంది, అంటే అరకోటి పై చిలుకు మంది ఆరోగ్యశ్రీ వల్ల లబ్ధి పొందారు. ఆరోగ్యశ్రీ వల్ల ప్రాణాలు నిలబెట్టుకున్నారు. మన ఇంట్లో పనిచేసేవాళ్ళు, పేదవాళ్ళు, మన ఇంటి ముందర కూరగాయలు అమ్మేవాడు ఎవడో ఒకడు ఆరోగ్యశ్రీ పథకంలో హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి క్యాన్సర్ నుంచో రకరకాల భయంకరమైన ఎయిల్మెంట్స్ నుంచో బయటపడ్డారు. మనం ఈరోజు చాలామందిని చూస్తున్నాము, కొంతమంది చావకుండా పేదవాళ్ళు మన కళ్ళ ముందు తిరుగుతున్నారు అంటే దానికి కారణం ఏంటంటే ఆరోగ్యశ్రీ పథకం అండి. దేశంలో ఏ రాష్ట్రంలో లేదండి. మీరు హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుంటే కూడా మీ అమ్మకో మీ నాన్నకో నెలకు సంవత్సరానికి 30,000, 40,000, 50,000 కట్టినా కూడా 50 సంవత్సరాలు దాటిన తర్వాత నీకు షుగర్ ఉందా, నీకు బీపీ ఉందా, నీకు తలకాయ నొప్పి ఉందా, నీకు ఆ నొప్పి ఉందా, ఈ నొప్పి ఉందా అని ప్రైవేట్ ప్లేయర్స్ చాలామంది ఇన్సూరెన్సెస్ 100% ఇవ్వడం పాటు నుంచి 70% కవర్ చేయట్లేదు. అటువంటిది ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ దాదాపు 18 సంవత్సరాల నుంచి andhrapradesh ఉండే ప్రతి ఒక్కడికి ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం అందించడం మొదలుపెట్టింది. 1.5 ల్యాక్ అనేది ఆ వైద్యం దగ్గర నుంచి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటికి it was 25 lakh. 25 lakh విలువైన వైద్య పరీక్షలన్నీ, వైద్య సదుపాయాలన్నీ ప్రతి మనిషికి, తెల్ల రేషన్ కార్డు ఉన్నవాడికి, ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవాడికి ఫ్రీగా ఇచ్చారు, ఇస్తున్నారు. ప్రభుత్వం మెదడులో ఎటువంటి చెద పురుగు పుట్టిందో, ఏ పురుగు పుట్టిందో తెలియదు కానీ ఫండ్స్ లేవని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్స్కి ఫండ్స్ రిలీజ్ చేయక దాదాపు కొన్ని కొన్ని రోజులుగా ఆరోగ్యశ్రీ మీద ఒక కంప్లీట్ ఒక స్ట్రెస్ ఫామ్ అయింది. అండ్ రైట్ now ఆంధ్రప్రదేశ్లో 90% ఆఫ్ the హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ఫండ్స్ ఆపేశారు. ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ ఆపేశారు. మందికి తెలుసో లేదో కానీ ఆరోగ్యశ్రీ అనేది ఏ రోజుకు ఆ రోజు చెక్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఇంట్లో ఎవరో ఒకరు క్యాన్సర్ బారిన పడి ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్కి వెళ్తే ఈవేళ మీకు ఆరోగ్యశ్రీ ఎలిజిబిలిటీ ఉందో లేదో ఈరోజు పొద్దున హాస్పిటల్లో చెక్ చేస్తారు. ఈ రోజు ట్రీట్మెంట్ ఈరోజు ఇస్తారు. మళ్ళీ మరుసటి రోజు పొద్దున మళ్ళీ మీ ఆరోగ్యశ్రీకి మీరు ఎలిజిబుల్ కాదా లేదా చెక్ చేస్తారు. ఏ ఒక్క రోజు మీరు ఎలిజిబిలిటీ కాకపోయినా మీరు ఫండ్స్ కట్టి ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఒకవేళ ఒక మధ్యతరగతి వాడు ఆరోగ్యశ్రీ ఉందని చెప్పి ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళి, వాడి అకౌంట్లో 1,00,000 రూపాయలు లేకపోయినా ధైర్యంగా హాస్పిటల్కి వెళ్ళి మా అమ్మకో మా నాన్నకో దయచేసి ట్రీట్మెంట్ ఇవ్వండి సార్ అంటే అండ్ స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఆ ట్రీట్మెంట్ అనేది ఆ తల్లిదండ్రులు ఆ పెద్దవాళ్ళకి కానీ ఆ వయసుతో సంబంధం లేకుండా ఇస్తారండి ట్రీట్మెంట్ అది. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ అవుతున్న పథకాల్లో మోస్ట్ అథెంటిక్ పథకం కూడా నాకు తెలిసి కరప్షన్ తక్కువగా ఉండి మోస్ట్ అథెంటిక్ పథకం కూడా ఇదే. అటువంటి పథకాన్ని నిలువరించే ప్రయత్నం ప్రభుత్వం చేయడం రైటా రాంగా? సరే, నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రజల మీద ఉంది. ప్రజల్ని ఎవరు రిప్రజెంట్ చేయాలి ప్రభుత్వం తరఫున? ప్రతిపక్షము. ప్రతిపక్ష నాయకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను, ఆరోగ్యశ్రీ పథకం మీ నాన్నగారు మొదలుపెట్టిన పథకం, దాన్ని 1.5 లక్ష నుంచి 25 లక్షల దాకా పెంచిన ఘనత మీదే. మీరు కన్న బిడ్డను, మీరు పెంచిన బిడ్డను 5 సంవత్సరాలు ఎవడో ఒకడు నేను చూసుకుంటానని తీసుకుని ఆ బిడ్డను చంపేస్తుంటే మీరు 5 సంవత్సరాల తర్వాత వచ్చిన బిడ్డను కాపాడుకుంటారని యుద్ధం చేస్తారా? మీరు ప్రయత్నం చేయరా? మీ ఆరోగ్యశ్రీ అనే పథకము మీ ప్రభుత్వము మీరు అధికారంలో ఉన్నప్పుడు కానీ మీరు చేసిన పనులు అనేది చెక్ చేసుకోరా? ఎంతమంది ఆరోగ్యశ్రీ వల్ల లాభపడ్డారు అన్న విషయం చూసుకోరా? ఎంతమంది, ఎన్ని సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి ఆరోగ్యశ్రీ అనేది మీకు తెలియదా? ఈ ఆరోగ్యశ్రీ ఆగిపోయిన తర్వాత ఎంతమంది ప్రాణాలు ఆగిపోతున్నాయో ఒకసారి కనుక్కోరా? ఆ పర్టికులర్ హాస్పిటల్స్కి వెళ్ళరా? వెళ్ళి అక్కడ ఎందుకు ఆరోగ్యశ్రీ ఆగిపోయిందో జనాలను ఆ ప్రజల తరఫున ప్రభుత్వాన్ని నిలదీయరా? మీరు బయటికి వస్తేనే కదా జనాలు మీ మాట వింటారు. 6 నెలలకు 3 నెలలకు ఏదో ప్రోగ్రామ్ పెట్టుకుని బయటికి వచ్చినప్పుడల్లా అదిరిపోతున్న ప్రభుత్వాన్ని ఇటువంటి విషయాలు కదా నిలదీయాలి మీరు. ఆరోగ్యశ్రీ అనేది మీరు పుట్టిన, మీరు కన్న బిడ్డ అయిన ఆరోగ్యశ్రీ ఇవాళ చచ్చిపోతుంది అంటే, ఇవాళ అది స్పందించట్లేదు, చాలామందికి అది అందుబాటులో లేదు అంటే బాధ్యత ఎవరిది? ప్రతిపక్ష పార్టీగా మీదే కదా. మీరే కదా బయటికి రావాలి, మీరే కదా రోడ్డు ఎక్కాలి, మీరే కదా ప్రభుత్వం చొక్కా పట్టుకొని నిలదీయాలి. ప్రజల పక్షాన మనం ఉన్నామన్న విషయం మీరు ప్రజలకు తెలియజేయాలి.
మీరు చెబితే వింటారే కానీ మీ పార్టీలో ఎవడు చెప్పినా మాజీ మంత్రులు చెప్తే జనం వినే పరిస్థితి లేదు. ysrcp party అంటే జగన్, జగన్ అంటే YSRCP party. So it is your responsibility to come in to the public and speak the truth. ప్రజల పక్షాన మీరు పబ్లిక్ వచ్చి ఒక హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఎందుకు ఆగిపోయిందో కనుక్కోండి. వైద్యం అందేలా మీరే ప్రభుత్వాన్ని మెడలు వంచి చేయించగలరు. ఇక మిగతా వాళ్ళని మేము అడిగే పరిస్థితి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యమైపోయింది. సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలకు అసలు ఉనికే లేదు. ఇక andhrapradesh ఏదైనా ఉంది అంటే అది ysrcp party. ఆ పార్టీ తరఫున ysjagan Reddy గారిని నేను చాలా సీరియస్గా రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ మీరు బయటికి రండి, మీరు ప్రజలతో మమేకం అవ్వండి. ఆరోగ్యశ్రీ మీరు తెచ్చిన, మీరు తలబెట్టిన బృహత్ కార్యం ఆగిపోకుండా చూడండి, ప్రాణాలు పోకుండా చూడండి.